స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను నిన్ను ఏర్పరచుకొంటిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనాను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిని. స్నేహితులారా, మనము ఎదుటి వ్యక్తిని ఎంతగా ప్రేమించినా అభిమానించినా వారి పట్ల ఎంత మంచి సానుకూలమైన వైఖరిని ప్రదర్శించిన, గౌరవ భావాన్ని ప్రదర్శించిన వారు కొన్ని పర్యాయాలు మనల్ని నిర్లక్ష్యము చేసేటటువంటి వారుగా ఉండవచ్చు. అవసరం లేదు అని మనల్ని వదిలి వేసినటువంటి వారుగా ఉండవచ్చు. సమాజంలో అయినా కుటుంబంలో అయినా మరెక్కడైనా కూడా మనల్ని మనము ఎంతగానో అభిమానించేటటువంటి వ్యక్తులు మనము నిర్లక్ష్యం మనల్ని నిర్లక్ష్యము చేసినప్పుడు కృంగుబాటును అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఎందుకు వారు నిర్లక్ష్యం చేసినారు అంటే వారి దృష్టిలో ఎన్నో ఎన్నో ఆలోచనలు ఉండవచ్చండి. కొన్ని పర్యాయాలు మన పేదరికాన్ని బట్టి, మనం కలిగి ఉన్నటువంటి బలహీనతలను బట్టి, వయస్సును బట్టి, పెద్దవాడని లేక చిన్నవాడని, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడని, అనుభవము లేనటువంటి వాడని, అంద చందములు లేనటువంటి వాడని, గొప్ప హోదా గౌరవ మర్యాదలు లేవని వారు ఏదైతే గొప్పదిగా భావిస్తూ ఉన్నారో, ఏదైతే ప్రయోజనకరమైనదిగా భావిస్తూ ఉన్నారో, ఏది శ్రేష్టమైనదిగా ఉన్నతమైనదిగా భావిస్తూ ఉన్నారో అది మన జీవితంలో లేనప్పుడు వారు చాలా సులువుగా మనల్ని వదిలించుకోవాలి అని మనసు కలిగి నిర్లక్ష్యము చేసేటటువంటి వారుగా ఉంటారు. ఈరోజు చాలామంది హృదయాలలో ఉండవచ్చు, నా కుటుంబంలో నేను నిర్లక్ష్యం చేయబడతా ఉన్నాను, స్నేహితుల మధ్య నిర్లక్ష్యం చేయబడుతూ ఉన్నాను, ఫలాని వ్యక్తి చేత నిర్లక్ష్యము చేయబడుతూ ఉన్నాను అని గాయపడిన మనసు, గాయపడిన హృదయంతో కన్నీళ్ళు విడిచేటటువంటి వారుగా ఉండవచ్చు. నీవు ఏ వ్యక్తులైతే నిర్ణ నీవు నిన్ను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో, నిన్ను నిర్లక్ష్యం చేసేటటువంటి వ్యక్తులు ఏ రోజు నీ కన్నీళ్ళను గురించి ఆలోచిస్తారని, నీ ఎమోషన్స్ గురించి ఆలోచన చేస్తారని, బ్రద్దలై గాయపడిన నీ జీవితాన్ని గురించి ఆలోచన చేస్తారని ఆశించి ప్రయోజనము లేదు స్నేహితులారా. ఒకవైపు వారు నిర్లక్ష్యం చేయడము ఒక నష్టమైతే, రెండవ వైపు మనం కృంగిపోవడం అనేది మరింత నష్టం. ఈ రెండు రకాలైనటువంటి నష్టములు మనలను బలహీనులుగా మార్చేటటువంటి ప్రమాదము ఉండింది. ఇలాంటి తరుణంలో నిజమే ఈ మనుషుల చేత నేను నిర్లక్ష్యం చేయబడినాను, కానీ నాకు జన్మనిచ్చినటువంటి దేవుడు, బ్రతుకునిచ్చినటువంటి దేవుడు, నేను బ్రతకడానికి గొప్ప స్థితి ఇవ్వకపోవచ్చు, కానీ బ్రతకడానికి ఏమేమి అవసరమై ఉన్నవో వాటిని అనుగ్రహించినటువంటి దేవుడు, ఎవ్వరు నిర్లక్ష్యం చేసినా ఆయన నన్ను నిర్లక్ష్యము చేయడు అని నిన్ను నీవు ధైర్యపరచుకొని దేవుని మీద ఆధారపడేటటువంటి వాడవుగా ఉండాలి అనే మాట నీ కన్నీళ్ళలో నువ్వు ఉన్నప్పుడు, వేదనలో నువ్వు ఉన్నప్పుడు, ఒంటరితనంలో నువ్వు ఉన్నప్పుడు, కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఇస్రాయేల్ జనాంగం పరిస్థితులను మనము గమనించినప్పుడు స్నేహితులారా, వాళ్ళ జీవితంలో ఎన్నో బహుమానములు, అవమానములు, నవ్వుల పాలైనటువంటి సందర్భములు వారు అనుభవించినటువంటి వారుగా ఉండినారు. అనేక దాడులకి లోనై ఆర్థికంగా, భౌతికంగా, సామాజికంగా, రాజకీయంగా నష్టపోయిన అనుభవము, ఒంటరితనము వారు కలిగినటువంటి వారుగా ఉండినారు. ప్రజలందరి మధ్య విలువ లేనటువంటి జీవితము, బానిసలుగా జీవించినటువంటి జీవితము వారు అనుభవిస్తూ ఉన్నారు. వారి హృదయాలలో కూడా ఇటువంటి గాయం, అయ్యా మేమంటే ఎవరికి విలువ ఉంది, మేమంటే ఎవరికి గౌరవం ఉంది, లేదా మమ్మల్ని ఒక మనుషులలాగా చూసే పరిస్థితి కూడా లేదే అని దుఃఖించిన దినములు, విసిగి వేసారినటువంటి దినములు ఉండవచ్చు. అయితే జీవాధిపతి అయినటువంటి దేవుడు, వారిని కలుగజేసినటువంటి దేవుడు మనుషుల కంటే ఎంతో గొప్పవాడు ఆయన, మనుషుల కంటే ఎంతో ఉన్నత స్థితిలో ఉండినటువంటి వాడాయన, మానవ జీవితానికి అతీతమైన గొప్ప మహిమ తేజస్సు కలిగినటువంటి వాడాయన. మనుషులు పట్టించుకోవట్లేదని బాధ పడకుండా జీవం కలిగిన దేవుడు నన్ను ఏర్పరచుకున్నటువంటి వాడు, నన్ను పిలిచినటువంటి వాడు. ఈ లోకంలో నేను ఎవ్వరికీ ప్రత్యేకం కాకపోవచ్చు, కానీ నన్ను కలుగజేసిన నేను నా దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి కుమార్తెను, నేను ఒక ప్రత్యేకమైనటువంటి కుమారుణ్ణి అని ఆదరింపబడాలని ఇస్రాయేల్ జనాంగం కొరకు అదే ఆదరణకరమైన మాట ఈ భాగంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నారు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. బలహీనతలయందు బలపరచువాడవు. నిజమే, మనుషులందరూ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నా నీవు నా కుమారుడవు, నీవు నా కుమార్తెవు అని మమ్మల్ని ప్రేమించి బలపరచుచున్నటువంటి ప్రభుడవు. ప్రభువా, ఏ ఏ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారిని, వారి యొక్క కుటుంబంలోను సమస్తమును మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి కుటుంబాలలో, సమాజంలో, స్నేహితుల మధ్య ఎక్కడ నిర్లక్ష్యానికి లోనై కృంగిపోతూ ఉన్న వారిని లేవనెత్తుమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రార్థన అవసరతలనన్నిటినీ తీర్చండి రక్షక. ఈ దినపు మేళ్లతో వారిని దర్శించండి. జన్మదినమని, వివాహ వార్షికోత్సవమని మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ మీద ఆధారపడిన బిడ్డలను గొప్ప చేయమని, వారి ప్రయాణాలలో తోడు నీడగా ఉండుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.